Hi viewers, నాకు కక్ష ఉంటే, కసి తీర్చుకోవాలనుకుంటే నేనే నరికేసేదాన్ని, చంపేసేదాన్ని. ఎవరి మాట అంది? వివేకానంద రెడ్డి కూతురు సునీత, డాక్టర్, ఆమె చాలా మెతక. ఎందుకంది? నాకు వెనకాలూరు అండగా ఉన్నారని, రాజకీయ పరంగా నేనేదో మాట్లాడుతున్నాను, ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతున్నారు కదా, నా వెనక ఎవరూ లేరు, నేను న్యాయం కోసం పోరాడుతున్నా. 2009లో రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత కుటుంబం అస్తవ్యస్తం అయిపోయింది. నాన్నగారికి మంత్రి పదవి ఇచ్చారని చెప్పేసి విజయమ్మ అండ్ జగన్ అన్న కూడా పార్టీకి దూరం అవటం జరిగింది. ఆ తర్వాత సొంత పార్టీ పెట్టుకున్నప్పుడు నాన్నని రమ్మన్నప్పుడు కాంగ్రెస్లో ఉంటానని చెప్పేసి ఆయన అన్నప్పుడు, మరి మమ్మల్ని గెలిపించాలి అన్నప్పుడు ఆయన గెలిపించాడు. అక్కడ ఆయన పోడిపోయి పనిమాల పోటీ చేసి, ఆ తర్వాత కూడా పార్టీకి సంబంధించి అంత ఆయన సైడ్ ఉంటూ ఉన్నా ఆయన మాత్రం కాంగ్రెస్లో ఉన్నాడు కాబట్టి వైసీపీలో ఉన్నటువంటి వారిని ఆయన అలర్ట్ చేసుకుంటూనే పులివెందుల, కడప ఈ రెండింటికి సంబంధించి వైఎస్ఆర్ ఫ్యామిలీనే ఉండాలన్నట్టుగా వైసీపీకి సంబంధించి అయినా కాంగ్రెస్ సంబంధించి అయినా ఏదైనా సరే ఈ ఫ్యామిలీని దాటి పోకూడదని ఆయన ఏం చేస్తున్నాడు, అక్కడ ఉన్నటువంటి అందరిని కూడా ఏకం చేసి జగన్ సపోర్ట్గా ఉందామని చెప్పినాడు. బట్ అనుకోని విధంగా కడప ఎంపీ టికెట్ వచ్చేసి అప్పుడు అవినాష్ రెడ్డి కూడా 2014లో ఆయన గెలవటం, అతనికి అది వద్దు, ఈసారి వేరేది ఇద్దాం, కడప ఎంపీగా షర్మిల పోటీ చేసిద్ది, ఎందుకంటే నువ్వు జైల్లో ఉన్నప్పుడు పార్టీ నిలబెట్టుకున్నా కాపాడుకున్నా మొత్తం షర్మిలే, సో ఆమెకి ఇవ్వాలని చెప్పేసి నాన్నగారు పట్టుబడితే కాదు కూడా చెప్పేసి నాన్నగారిని అడ్డు లేకుండా చేద్దామని చెప్పేసి ఆయన చంపించేశారు. అంతకుముందే ఆయన ఇమేజ్ డ్యామేజ్ చేద్దామని ఎమ్మెల్సీగా గెలిపించి అపోనెంట్కి హెల్ప్ చేసి అలా ఓడించారు. ఇలా అడుగు అడుగున అవమానాలు పడుతూ ఉన్న జగన్ కోసం నిలబడ్డాడు మా నాన్న. అటువంటిది మా నాన్న ఎంత ఘోరంగా చంపారు వాళ్ళు. ఆ చంపినటువంటి వ్యక్తిని ఈరోజు పక్కన పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి అతనికి ఓటేయండి, అతను గెలిపించమని అంటున్నాడంటే ఇంత దారుణం ఉండిద్ది అసలు. హత్యారాజకీయం కాకపోతే అసలు ఏంటి ఇదంతా? నాకు న్యాయం కావాలండి, ధర్మం కలవాలండి, ఇదే నేను కోరుకుంటుంది. చంపటాలు ఇంకా వేరే వేరే అనుకుంటే ఇప్పటికిప్పుడు నేనే చంపేసేదాన్ని, నాకు వద్దాల, నాకు న్యాయం కావాలని చెప్పేసి అంటాను. ఈరోజు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్లో ఆమె మాట్లాడుతూ ఇదే చెప్పింది, సింపుల్గా ఇదే అంది. రాజశేఖర రెడ్డి మరణం తర్వాత అసలు ఏం జరిగింది ఏంటని చెక్ చేసుకుంటా పోతా ఉంటే కుటుంబంలో చీలికలు, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి ఏమో పులివెందుల నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తూ ఉంటే గెలుస్తూ ఉండేవాడు. వివేకానంద రెడ్డి ఏమో కడప నుంచి ఎంపీగా పోటీ చేసి గెలుస్తూ ఉండేవాడు. జగన్ కోసం అని చెప్పేసి కడప ఎంపీ టికెట్ 2009లో వివేకానంద రెడ్డి గారు వదులుకోవాల్సి వచ్చింది. ఇక అప్పటి నుంచి అడుగడుగునా కూడా మా నాన్నకి ఎన్నో ఇబ్బందులు అయినా సరే జనాల్లో మా నాన్నకి బలం ఉంది. సరే ఎవరైతేనేమి మొత్తం వైఎస్ ఫ్యామిలీ కదా అనుకున్నారు. బట్ ఎప్పుడైతే అవినాష్ రెడ్డి, భాస్కర్ రెడ్డి వాళ్ళు ఎంటర్ అయ్యారో మొత్తం తేడా కొట్టేశారు. ఇక అవన్నీ దేవుడికి తెలియటం కాదు, మీ అందరు చూస్తూనే ఉన్నారు. ఈసారి ఎన్నికలలో షర్మిలను గెలిపించి మా నాన్నగారికి నేను గిఫ్ట్ ఇస్తా, అండ్ షర్మిలను గెలిపించి వైఎస్ఆర్కి, వైఎస్ వివేకానంద రెడ్డి గారికి నిజమైన గిఫ్ట్ ప్రజల వలని కోరుకుంటున్నా. హత్య రాజకీయాలు ప్రోత్సహించొద్దు, ఈ జగన్ గెలవకూడదు, అవినాష్ రెడ్డి ఓడిపోవాలి, అవినాష్ రెడ్డి ఓడిపోవాలి, షర్మిల గెలవాలి, నేను కోరుకుంటుంది ఇదే. జగన్ రెడ్డి పరిపాలన మరలా ఉండకూడదు, నేను కోరుకుంటుంది ఇదే అని చెప్పేసాను. సో ఒక్క మాటలో చెప్పాలంటే నేను ఆ సీమ బిడ్డనే, చావు చావు నేను అనుకున్నట్టయితే, అంటే ఒక మనిషిని చంపారు, ఇంకో మనిషి చంపారని నేను అనుకుంటే ఎప్పుడో నేనే చంపేస్తాను, ఎప్పుడు నరికేస్తాను, నాకు అలా వద్దు, చట్ట ప్రకారం నాకు న్యాయం కావాలని చెప్పేసి ఆమె డిమాండ్ మాత్రం పర్ఫెక్ట్గా ఉంది.